హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, దీక్ష పబ్లికేషన్స్ రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఎవరైనా తొలిసారిగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మరి ఈరోజు ఈ వీడియోలో ఉన్నటువంటి కాన్సెప్ట్ ఏంటంటే, పశ్చిమ బెంగాల్లో డిఎస్సి రెండు వేల పదహారులో జరిగినటువంటి డిఎస్సి సుమారుగా తొమ్మిది సంవత్సరాల తర్వాత రద్దయింది. అంటే ఇది ఎంత మనం చర్చించుకోవాల్సిన విషయమో మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే రెండు వేల పదహారులో డిఎస్సి జరిగింది, ఆల్రెడీగా పోస్టుల్లో పోస్టింగ్స్లో జాయిన్ అయ్యారు. కానీ తొమ్మిది దాదాపు తొమ్మిది సంవత్సరాల తర్వాత మళ్ళా ఈ రెండు వేల పదహారు అంటే రెండు వేల ఇరవై ఐదులో ఈ రెండు వేల పదహారు డిఎస్సి అనేది రద్దయిందంటే ఎంత బలమైనటువంటి కారణాలు లేక లేకుండా రద్దు అవుద్దా చూడండి. ఎంతో బలమైనటువంటి కారణాలు అనేవి ఉండ ఉండడం వల్లనే రద్దయింది. మరి ఆ బలమైన కారణాలు ఏంటంటే మీ అందరికీ తెలుసు, మొన్న పేపర్లో ప్రకటించారు, టీవీల్లో కూడా వచ్చింది. మరి దీనిపైన ఏదో చిన్న కుంభకోణం జరిగినట్లు, అంటే అవినీతి జరిగినట్లుగా మనకు పేపర్లో వచ్చింది. మరి నిన్న నిన్న కూడా మనకి తెలుసు ఈ విషయం అనేది చాలా చాలామంది చాలా రకాలుగా డిస్కస్ చేశారు. మరి అదేవిధంగా ఈరోజు మమతా మమతా బెనర్జీ గారు ఏం చెప్పారంటే, మరలా ఇందులో ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో వాళ్ళకి మాత్రమే పోస్టింగ్స్ తీసేసి మిగతా వారికి పోస్టింగ్స్ ఇచ్చేలా కోర్టుకు వెళ్తాం, సుప్రీంకోర్టుకు వెళ్తామని చెప్పేసి ఈరోజు మమతా బెనర్జీ గారు ప్రకటించడం జరిగింది. మరి ఎంతవరకు ఆచరణలో అది ఆచరణ ఎంతవరకు సాధ్యమనేది మనం తర్వాత చూస్తాం. ఏదేమైనప్పటికీ కూడా ఈ రకంగా అవినీతి జరగడం వల్ల ఈ పాతిక వేల మంది ట్వంటీ ఫైవ్ థౌజండ్ టీచర్స్ ఆల్రెడీగా పాపం టీచర్ పోస్ట్ వచ్చి పెళ్ళిళ్ళు అయిపోయి కట్నాలు ఇచ్చుకొని పిల్లలు పిల్లలు కూడా పుట్టిన తర్వాత కూడా మళ్ళీ ఇప్పుడు డిఎస్సి క్యాన్సిల్ అయితే ఆ కుటుంబాల యొక్క పరిస్థితి ఏంటనేది మనం ఆలోచించాలి. కాబట్టి ఇటువంటి ఇటువంటి సమస్యలు మన ఆంధ్ర డిఎస్సిలో జరగకూడదు అంటే ఈ వీడియో మన ప్రభుత్వం వరకు వెళ్ళే వరకు మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. ఎందుకంటే సమస్య అనేది వస్తే అది అందరికీ సమస్య, ఒకరికే కాదు అందరికీ కూడా సమస్యే. అదేవిధంగా అందరూ కూడా అనుభవించాలి ఆ సమస్యని. కాబట్టి అటువంటి సమస్యలు మన రాష్ట్రంలో రాకూడదంటే ఈ వీడియో డైరెక్ట్గా నారా లోకేష్ వరకు నారా లోకేష్ గారి వరకు వెళ్ళే విధంగా, సీఎం సీఎం గారు దగ్గరికి వెళ్ళే విధంగా మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మరి ఇది విషయం ఈరోజు మనం చెప్పుకున్నటువంటి ఈ వీడియోలో కాన్సెప్ట్. కాబట్టి నెక్స్ట్ మన ఆంధ్ర డిఎస్సిలో కూడా మరలా ముందే మనకి చెప్తున్నారు నారా లోకేష్ గారు మొదటి నుంచి కూడా ఎటువంటి న్యాయ చిక్కులు లేకుండా పంతొమ్మిది వందల తొంభై నాలుగు డిఎస్సి నుంచి ఉన్నటువంటి కేసులు కూడా అన్నీ పరిశీలించి న్యాయ చిక్కులు ఎటువంటి న్యాయ చిక్కులు లేకుండా ఒక మంచి డిఎస్సి ఇద్దాము అనేది విషయం మొదటి నుంచి కూడా ప్రకటిస్తూనే ఉన్నారు. మరి ఆయన చెప్పినట్లు, నారా లోకేష్ గారు చెప్పినట్లు మనకి ఎన్ని రకాల న్యాయ సమస్యలు ఉన్నాయో నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఆ న్యాయ సమస్యలు ఉన్నటువంటి వీడియో కూడా మీరు చూడండి. చూసి అది కూడా డైరెక్ట్గా గవర్నమెంట్ వరకు వెళ్ళే విధంగా ఎక్కువ మందికి షేర్ చేస్తే ఖచ్చితంగా గవర్నమెంట్ వరకు కూడా రీచ్ అవుతుంది ఆ వీడియో. మరి అదేవిధంగా ఇప్పుడు మనం మీరు ఏదైనా కూడా డిఎస్సి అనేది ఒకటి రెండు నెలలు లేట్ అయినా లేదా ఒక పది రోజులు ముందు వచ్చినా ఏది జరిగినా కూడా మీరు సంసిద్ధంగా ఉండండి. ఎందుకంటే ఎప్పుడూ కూడా మనం డిఎస్సి చరిత్రలో ఇప్పుడు ఎప్పుడూ కూడా మీరు విసిగిపోలేదు. కానీ ఇప్పుడు ఎందుకు విసిగిపోతున్నారంటే ఆల్రెడీగా గతంలో ఐదు సంవత్సరాలు ఆల్రెడీగా అనుభవించి అనుభవించి ఐదు సంవత్సరాలు ఎటువంటి డిఎస్సి లేక అనుభవించి ఉండడం వల్ల ఈ రెండు ఈ వన్ ఇయర్ టూ ఇయర్స్ లేదా పదిహేను నెలలు అనేది చాలా భారం అయిపోతుంది మీకు. అది అర్థం చేసుకోవాల్సిన పరిస్థితే, కాదనలేదు. అదేవిధంగా మరి మీ యొక్క ప్రిపరేషను అనేది పక్కన పెట్టకుండా, నిరుత్సాహపడకుండా మీరు అంతే ధైర్యంతో అంతే ఉత్సాహంతో చదవండి. పోస్టు కొట్టే విధంగా కసిమే చదవండి. ఓకేనా? రైట్. మరి ఈ వీడియో నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి మీ యొక్క ప్రిపరేషన్లో తోడుగా మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ ఉంటాయి. మొన్న టెట్లో నైంటీ నైన్ పర్సెంట్ బిట్లు మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ నుంచే వచ్చాయి. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ మనం కవర్ చేసాం కాబట్టి. అదేవిధంగా డిఎస్సిలో కూడా డిఎస్సిలో కూడా కనీసం తొంభై తొమ్మిది శాతం బిట్లు మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ నుంచే వస్తాయి. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ కవర్ చేసాం కాబట్టి. మరి మన పుస్తకాలు వివర మన పుస్తకాలు మన దీక్షా పబ్లికేషన్స్ పుస్తకాలు మీ ఇంటి అడ్రస్కే రావాలి అంటే double nine six three five nine seven six four five అనే నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి వెంటనే మీ అడ్రస్ వాట్సాప్ చేయండి. మన పుస్తకాల గురించి మాట్లాడితే మూడో తరగతి నుండి పదవ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్లోని లైన్ టు లైన్తో ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా ప్రాక్టీస్ బిట్స్తో సహా, ఓకేనా, ఇవన్నీ కూడా లైన్ టు లైన్తో కవర్ చేయడం జరిగింది. మీరు టెక్స్ట్ బుక్ టచ్ కూడా చేయాల్సిన అవసరం ఉండదు మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ కానీ చదివితే. మరి ఈ అవకాశాన్ని, సువర్ణ అవకాశాన్ని వినియోగించుకోండి. నిజంగా మన బుక్స్, టెక్స్ట్ బుక్స్, మరి ఇంకో మాట ఏంటంటే జస్ట్ మన మూడో తరగతి నుండి పదో తరగతి వరకు పుస్తకాలన్నీ క్యాలిక్యులేట్ చేసుకోండి. అవన్నీ యాభై అరవై టెక్స్ట్ బుక్స్ ఉంటాయి. ఈ యాభై అరవై టెక్స్ట్ బుక్లు చదివిన బదులు జస్ట్ ఈ మూడు పుస్తకాలు ఈ సారీ ఈ తొమ్మిది పుస్తకాలు చదువుకుంటే సరిపోతుంది. ఎందుకంటే S G T all contents plus new try methods కలిపి nine books package offer rate nineteen hundred. మరి నిజంగా మన పుస్తకాలు లైన్ టు లైన్ ఉన్నాయా, టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ కవర్ చేసి ఉన్నాయా లేవా అనేది మీకు తెలియడం కోసం లేదా మీరు తెలుసుకోవాలనుకుంటే double nine six three five nine seven six four five అనే నెంబర్కి ఫోన్పే అదే ఫోన్పే చేయాల్సిన పని లేదండి. ఫస్ట్ మీ మొబైల్లో సేవ్ చేయండి, ఈ నెంబర్ సేవ్ చేయండి. సేవ్ చేసిన తర్వాత డేటా ఆన్ చేయండి. డేటా ఆన్ చేసిన తర్వాత వన్ అవర్ గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్టు కనబడుతుంది. అప్పుడు మీరు వాట్సాప్లో ఈ నెంబర్కి హాయ్ అని పంపిస్తే మేము మీకు నూట డెబ్బై రెండు శాంపుల్ పేజెస్ ఫ్రీగా పంపిస్తాం. ఈ నూట డెబ్బై రెండు శాంపుల్ పేజెస్ ప్లస్ మీ దగ్గర ఉన్న టెక్స్ట్ బుక్లు పక్కన పెట్టుకొని నిజంగా టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ ఉన్నాయి అని మీకు అనిపిస్తే, మీరు చూస్తే, మీరు నమ్మితే ఈ పుస్తకాలు ఆర్డర్ పెట్టుకోండి. రైట్, ఈ సువర్ణ అవకాశాన్ని వినియోగించుకోండి మిత్రులారా. Right, thank you, thank you for all, all the best. Next వీడియోలో డిఎస్సిలో ఇంకా ఎన్ని మన ఆంధ్ర డిఎస్సిలో ఎటువంటి న్యాయ చిక్కులు ఉన్నాయనేది నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం. Right, thank you, thank you for all, all the best.